Hi, hello, నమస్తే, welcome to Sasi T V. ప్రస్తుత కాలంలో గజీబీజీ జీవన శైలి కారణం వలన ప్రతి ఒక్కరు కూడా ఊబకాయ సమస్యతో ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలి అంటే బరువును అదుపులో ఉంచుకోవాలి. దీనితో బరువు తగ్గడం కోసం కొందరు ఎన్నో రకాల తిప్పలు పడుతూ ఉంటారు. బరువు తగ్గాలి అంటే ఆహారం, వ్యాయామం అన్ని కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అలాగే శరీరాన్ని హైడ్రేట్ గా ఉంచుకోవడం కూడా చాలా అవసరం. ముఖ్యంగా ఇంట్లో తయారు చేసినటువంటి ఆహారాన్ని తీసుకోవడం వలన సహజ పద్ధతుల్లో శరీర బరువును సులువుగా తగ్గించవచ్చు. మన రోజువారీ ఆహారంలో కొన్ని రకాల కూరగాయలను తీసుకోవడం వలన బరువు అదుపులో ఉంచుకోవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఆ కూరగాయలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాంటి కూరగాయలలో ముఖ్యమైనవి సొరకాయ. దీనిలో తొంభై రెండు శాతం వరకు నీరు అనేది ఉంటుంది. ఈ కూరగాయల్లో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. అయితే ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఈ సొరకాయ రసం కనుక తీసుకున్నట్లయితే మన శరీరంలోని అదనపు కొవ్వును కరిగిస్తుంది. మరొక కూరగాయ ఏమిటంటే కాకరకాయ. కాకరకాయను చాలా మంది ఇష్టపడరు. నిజానికి దీనిలో పీచు పదార్థాలు అనేవి ఎక్కువ మోతాదులో ఉంటాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. మధుమేహం, హృద్రోగులు బరువు తగ్గాలి అనుకున్నట్లయితే ప్రతిరోజు ఈ కాకరకాయను ఆహారంలో తీసుకుంటే చాలా మంచిది. ఇది కొవ్వును కరిగించడమే కాక రక్తంలోని చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచుతుంది. ఈ కూరగాయలలో ఒకటి టమాటో. టమాటోలోని మినరల్స్, విటమిన్లు, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ కూరగాయలలో నీటి శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. దీనిలో క్యాలరీలు అనేవి చాలా తక్కువ మోతాదులో ఉంటాయి. విటమిన్ సి టమాటోలో ఎంతో పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని కూడా ఎంతో బాగా మెరుగుపరుస్తుంది. దీనితో పాటు బరువు తగ్గాలి అనుకునే వారు క్యారెట్ కూడా తీసుకుంటే చాలా మంచిది. దీనిలో క్యాలరీలు అనేవి చాలా తక్కువ మోతాదులో ఉంటాయి. క్యారెట్ లో విటమిన్ ఏ అనేది కంటి ఆరోగ్యానికి కూడా ఎంతో బాగా మేలు చేస్తుంది. ఇది జీర్ణం అయ్యేందుకు కూడా టైం పడుతుంది కాబట్టి ఎక్కువసేపు కడుపు నిండిన ఫీలింగ్ ని ఇస్తుంది. కావున ఆకలిని కూడా నియంత్రిస్తుంది. For more updates please subscribe Sasi T V.